భారతదేశాన్ని సంఘటితం చేయడంలో సర్దార్ వల్లభాయ్ పటేల్ కీలక పాత్ర పోషించారన్నారు కరీంనగర్ సిపి గౌసాలం. భారత తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో 5కే రన్ నిర్వహించారు. ఈ సందర్భంగా సిపి సర్దార్ వల్లభాయ్ పటేల్ దేశ సమగ్రతకు చేసిన కృషిని కొనియాడారు. కాగా ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా కేంద్ర సాహిత్య అవార్డు గ్రహీత నలిమేల భాస్కర్, దాశరథి అవార్డు గ్రహీత అన్నవరం దేవేందర్ పాల్గొన్నారు. స్వతంత్ర భారత తొలి హోంమంత్రి సర్దార్ వల్లభాయ్ పటేల్ 150వ జయంతిని పురస్కరించుకుని రాష్ట్రీయ ఏక్తా దివస్ సందర్భంగా కరీంనగర్ పోలీస్ కమిషనరేట్ ఆధ్వర్యంలో 5కే రన్ నిర్వహించారు. జాతీయ ఐక్యతను పెంపొందించే లక్ష్యంతో నిర్వహించిన ఈ పరుగులో విద్యార్థులు, యువత, క్రీడాకారులు, పోలీసు అధికారులు, సిబ్బంది అత్యంత ఉత్సాహంగా పాల్గొని జాతీయ సమైక్యత పట్ల తమ నిబద్ధతను చాటుకున్నారు. ఈ సందర్భంగా సిపి గౌసాలం మాట్లాడుతూ భిన్నత్వంలో ఏకత్వం మన దేశం గొప్పతనమని, ఇది మన సంస్కృతికి నిదర్శనమని ఆయన పేర్కొన్నారు. దేశ ఐక్యత, సమగ్రత కోసం పటేల్ చేసిన కృషి చరిత్రలో చిరస్మరణీయమని, ఆయన ఆదర్శాలు నేటి తరానికి మార్గదర్శకమని తెలిపారు. ఈ కార్యక్రమంలో అడిషనల్ డీసీపీ భీమరావు, కమిషనరేట్లోని అన్ని విభాగాల పోలీసు అధికారులు, వివిధ కళాశాలల విద్యార్థులు, క్రీడాకారులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
ఈరోజు on occasion of National Unity Day, 31st October, ఈ సంవత్సరంలో మేము 150th birth anniversary of Sardar Vallabhbhai Patel celebrate చేస్తున్నాము. సర్ది 150th birth యానివర్సరీలో రాష్ట్రీయ ఏకతా దివస్ రోజు ఈ రోజు కరీంనగర్ టౌన్లో, కరీంనగర్ డిస్ట్రిక్ట్లో రన్ ఫర్ యూనిటీ ఆర్గనైజ్ చేయడం జరిగింది. ఈ ఈవెంట్లో మేము ఇక్కడ ఉన్న డిస్ట్రిక్ట్లో ఉన్న ఇంపార్టెంట్ రెనౌండ్ డిగ్నిటరీస్ భాస్కర్ అండ్ దేవేందర్ గారు కూడా ఇన్వైట్ చేస్తాము. They are renowned writing and poet and award winner. So on this occasion of National Unity Day, more than 1,000 people have gathered. Idea is having promoting idea of unity. మన ఇండియాలో unity in diversity, our strength that we have to promote. With that idea, we want to, with this event, recognize the contribution of Sardar Vallabhbhai Patel in the unification of India, Indian nation, and duties as police personnel, as citizens for ensuring